ప్రతి పురుషుడు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన స్త్రీ యొక్క 5 ముఖ్యమైన బలహీనతలు ఇవే. అందరూ కూడా జాగ్రత్తగా తెలుసుకోండి. మీ జీవితంలో మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇప్పటి వరకు మీరు మహిళలను ఆకర్షించడం కోసం చాలా ప్రయత్నాలు చేసే ఉంటారు కదా. వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి కానివ్వచ్చు, లేదంటే వాళ్ళని సంతోషపెట్టడానికి కానివ్వచ్చు, ఇలా ఎన్నో రకాలుగా చాలామంది కూడా ఎన్నో ప్రయత్నాలు చేసే ఉంటారు. ఇక వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా స్త్రీ యొక్క 5 బలహీనతను తెలుసుకోండి. చాలా త్వరగా వాళ్ళని మీరు ఇంప్రెస్ చేయగలరన్నమాట. ఇక ఇప్పుడు నేను మీకు నిజమైన సత్యాన్ని అయితే చెప్పబోతున్నాను. అవి మహిళల్లో ఉండే కొన్ని గూఢమైన బలహీనతలను చెప్పుకోవచ్చు. ఇవి మహిళలు సైతం బయటికి మాట్లాడరు, కానీ ప్రతి పురుషుడు కూడా ఖచ్చితంగా ఈ విషయాలైతే తెలుసుకుని తీరాలి. అప్పుడే వాళ్ళ జీవితం అనేది బాగుంటుంది. అది దాంపత్యపరంగా ఇంకా చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. మరి ఇది మీరు విన్నారు అంటే ఖచ్చితంగా మీ లైఫ్ అనేది చాలా త్వరగా అతి త్వరలోనే మారిపోతుంది. ఇక ఆ విషయాలు ఏంటి అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందరికన్నా ఆకర్షణీయంగా ఉండే పురుషులు సంప్రదాయం నియమాలను పాటించరు. వీళ్ళు ఇతర పురుషులు అర్థం చేసుకోలేని సత్యాన్ని అర్థం చేసుకుంటారు. మహిళలు లాజిక్ లేదా మంచి మాటలకు ఆకర్షితులవుతారు కదా. ఇక వారి ఆకర్షణలు పూర్తిగా భావోద్వేగాలు, ఎమోషన్స్ పైన ఆధారపడి ఉంటాయి. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే వారు ఎవరికి ఎందుకు ఆకర్షితులవుతున్నారో మహిళలకు కూడా అస్సలు ఒక్క ముక్క కూడా అర్థం కాదు. వెంటనే వాళ్ళకి ఆకర్షితులైపోతూ ఉంటారు. మరి ఇప్పుడు ప్రతి మహిళలో ఉండే ముఖ్యమైన 5 బలహీనతల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది, ఈ రోజుల్లో మహిళలకు పాత రోజుల్లో కంటే ఎక్కువ ఎంపికలు ఉన్నాయి. సోషల్ మీడియా, డేటింగ్ యాప్స్ మరియు నిజ జీవితంలో అనేక మంది పురుషులు వారి దృష్టిని ఆకర్షించడానికి పోటీ పడుతున్నారు. అయితే చాలామంది పురుషులు ఎందుకు విఫలమవుతున్నారు? ఎందుకంటే వారు మాటను నిలబెట్టుకోరు, చాలా త్వరగా వదిలేస్తారు. మహిళలు దీన్ని గమనిస్తారు. అందుకే వారు సులభంగా ఎవరిని కూడా నమ్మరు. ఎప్పుడైనా సరే మనం ఒకరిని మంచిగా ప్రేమిస్తున్నాము లేదా వాళ్ళపై ఎక్కువగా ఆశలు పెట్టుకుంటున్నాము అంటే ఖచ్చితంగా మనం వాళ్ళకి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి. వాళ్ళకి ఏదైనా ఒక మాట చెప్పాము అంటే అది ఖచ్చితంగా చేసే తీరాలి. వాళ్ళకి ఒక మాట ఇస్తే అది నిలబెట్టుకునే తీరాలి. అప్పుడే కదా అక్కడ మన బంధం అనేది శాశ్వతంగా నిలబడగలుగుతుంది. అప్పుడే కదా వాళ్ళు కూడా మనల్ని సులభంగా నమ్మగలరు. ఇది మనం వాళ్ళకి ఇచ్చే ఒక ప్రత్యేకమైన గౌరవం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ వాళ్ళ మీద ఎక్కువగా మమకారాన్ని చూపుతూ ఉంటారో వాళ్ళ బంధం ఎప్పుడూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక రెండవ విషయం ఏంటి అంటే నిజమైన ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం ఆకర్షణీయమైనది అనే మాట మీరు ఎప్పుడైనా వినే ఉంటారు కదా. కానీ నిజమైన ఆత్మవిశ్వాసం అంటే ఏంటి?
అది గర్వంగా ఉండడం లేదా పెద్దగా మాట్లాడడం కాదు. ఇది లోపల నుండి వచ్చే నమ్మకం. మహిళలు ఆత్మవిశ్వాసం ఉన్న పురుషులను ఆకర్షితులవుతారు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం ఉంటే అది భద్రత. అలా ఆత్మవిశ్వాసంతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళు ఖచ్చితంగా భద్రత కల్పిస్తారు అని వాళ్ళు గట్టి నమ్మకం అన్నమాట. అందుకే ఎక్కువగా ఏరికోరి ఎవరికైతే ఎక్కువగా ఆత్మవిశ్వాసం ఉంటుందో వాళ్ళనే వాళ్ళు ఎంచుకుంటారు. అప్పుడే కదా వాళ్ళు చాలా భద్రతగా ఉండగలరు. ఇక మూడో విషయం ఏంటో తెలుసా? ప్రతిభ మరియు లక్ష్యం. ఇప్పుడున్న ఈ సమాజంలో చాలామంది పురుషులు ఒక మోస్తరు జీవితంతో తృప్తి పడతారు. కానీ నిజానికి ఎప్పుడూ కూడా పైకి ఎదగాలని కోరుకునే పురుషులే కదా నిజంగా స్త్రీలను ఆకర్షిస్తారు. మహిళలు జీవిత గమ్యం స్పష్టంగా తెలిసిన పురుషులకు ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఇది వారికి సామర్థ్యం మరియు భవిష్యత్తులో ఏదో సాధించగలరు అన్న సంకేతాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ఈ సమాజంలో ఖచ్చితంగా మన లక్ష్యంని మనం చేరుకునే తీరాలి. చాలామంది బద్దకిస్తూ అలా కామ్గా ఉండిపోతారన్నమాట. ఇలా ఉండడం వల్ల మీరు జీవితంలో ఎదగకపోగా మీ సమయం అంతా కూడా వృధా అయిపోతుంది. వయసు పైబడే కొద్దీ మనం చేయడం కూడా కష్టమవుతుంది. కాబట్టి వయసులో ఉన్నప్పుడే మనం కష్టపడగలగాలి, మన లక్ష్యాన్ని మనం చేరుకోగలగాలి. అప్పుడే మనం ఏదైనా సరే సాధించగలము, మనం కోరుకున్న మంచి జీవితాన్ని మనం పొందగలం అన్నమాట. అప్పుడే కదా మనం కూడా ఆనందంగా ఉంటాం. గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే మన జీవితంలోకి వచ్చింది అంటే అది వస్తువైనా సరే లేదా ఏదైనా బంధమైనా సరే వచ్చింది అంటే దాన్ని మనం ఎంత జాగ్రత్తగా ఎంత విలువగా చూసుకుంటామో అంతే సంతోషంగా మన జీవితం ఉంటుంది. అలా కాకుండా ఏముందులే సులువుగా వచ్చేసింది కదా అని తేలిగ్గా తీసుకుంటే ఏదో ఒకరోజు జీవితమే తేలికైపోతుందని అస్సలు మర్చిపోకండి. ఇక నాలుగో విషయం ఏంటో తెలుసా? బ్యాడ్ బాయ్ అట్రాక్షన్. మహిళల నైస్ గైస్ని ఎందుకు ఎప్పుడూ నిరాకరిస్తారు చెప్పు? ఎందుకంటే నైస్ గైస్ వెంటనే లొంగిపోతారు. కుటుంబ బంధాల వల్ల కొన్నిసార్లు తల వంచుతారు. సమయం వచ్చినప్పుడు కూడా అందరి గురించి ఆలోచించి పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుంటారు. కానీ బ్యాడ్ బాయ్స్ అలా కాదు. వారు ప్రేమించిన స్త్రీకి నమ్మకాన్ని కలిగిస్తారు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా బాధలు పడుతున్న వారు ఎవరినీ పట్టించుకోరు. ఇది ఆ స్త్రీని పెళ్లి చేసుకునే వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత వీరు ఎలా ప్రవర్తిస్తారో అందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి కాస్త ఆగి ఆలోచించండి, మీ జీవితం ఏంటో తెలుసుకోండి. ఇది పురుషులకి మాత్రమే కాదు, స్త్రీలకి కూడా ఎంతో ముఖ్యమైన పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక చివరిగా ఐదో విషయం, డబ్బు. స్త్రీలు మగవాడి కంటే ఎక్కువగా డబ్బుకి ఆకర్షితులవుతారు. అందుకే డబ్బు ఉన్న మగవాడి వద్ద ఉండటానికి స్త్రీలు ఎక్కువగా ఇష్టపడతారు. ఇక డబ్బు లేనివాడు ఎంత మంచివాడైనా స్త్రీలకి అస్సలు నచ్చడు. డబ్బు ఉన్నవాడు ఎంత నీచుడైనా వాడి వెంటే పడుతూ ఉంటారు. దీనికి కారణం స్త్రీలు ఆకర్షితులయ్యే మాయమాటలు, డబ్బు సమాజంలో రిచ్గా కనిపించాలి అన్న భావన కావచ్చు.
వీళ్ళకి మెచ్యూరిటీ లేనప్పుడు సాహసాలు చేసేవారిని కోరుకుంటారు. కానీ ఆ తర్వాత వీరి కంఫర్ట్నే వాళ్ళు కోరుకుంటారు. ఏదైనా ఎప్పుడైనా సరే మనం బాగా ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. అది అమ్మాయిలైనా సరే లేదా అబ్బాయిలైనా సరే. ఏదో చేసేసాంలే, ఏదో అయిపోయిందిలే, గడిచిపోయింది కదా అని అనుకుంటే మాత్రం పొరపాటే అవుతుంది. మనం ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయం వల్ల జీవితాంతం ఖచ్చితంగా మనం బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడు నువ్వున్న ఈ ఏజ్కి నీకు ఏదో ఒకటి అనిపించవచ్చు, కానీ కాస్త అనుభవం ఉన్న వాళ్ళ మాట నువ్వు తప్పకుండా విని తీరాల్సింది. లేకపోతే నువ్వే సమస్యలో పడాల్సి వస్తుంది. అలా కాకుండా ఏముందిలే నేను చూసుకుంటానులే, నేనే మంచి, నేనే కరెక్టు, నాకే అన్నీ తెలుసు అని అనుకొని ముందుకు వెళ్ళావు అంటే ఖచ్చితంగా నువ్వు బోల్తా పడిపోతావు. ఎందుకంటే అనుభవంలో ఉన్న వాళ్ళే ఇప్పటికీ సరిగ్గా జీవితం అంటే ఏంటో తెలుసుకోకుండా ఎన్నో సమస్యలు పడుతూ ఉన్నారు. అలాంటిది ఇప్పుడిప్పుడే జీవితంలోకి అడుగు పెడుతున్న నువ్వెంత చెప్పు, ఆలోచించు. అన్నీ నాకే తెలుసు, నువ్వేంటి నాకు చెప్పేదన్న గర్వంతో ఎప్పుడూ కూడా విర్రవేయకూడదు. అలా విర్రవీగే వాళ్ళు ఏదో ఒకరోజు ఖచ్చితంగా మూలన పడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు ఎవరు ఏమి చెప్పినా సరే ఖచ్చితంగా మనసు పెట్టి వినండి. అందులో మనకి ఏదో ఒక అద్భుతమైన విషయం దొరికే తీరుతుంది. కాబట్టి ఎప్పుడు ఎవరిని కూడా తక్కువ చేసి చూడకండి, తక్కువ చేసి అస్సలు మాట్లాడకండి. ఎవరు ఏం చెప్పినా సరే మౌనంగా అంగీకరించండి, మౌనంగా వినండి. వాళ్ళు ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకోండి. అప్పుడే కదా జీవితం అనేది మంచిగా మారుతుంది. అలా కాకుండా ఏముందులే ఏదో చేసేసాంలే అంటే తరువాత మీరే బాధపడాల్సి వస్తుంది. సో అర్థమైంది కదా, జాగ్రత్తగా విన్నారు కదా. Thanks for watching friends.